Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా గ్రూపుల్లో ఎవరైతే మహిళలు ఉన్నారో ప్రతి ఒక్కరి ఇళ్ళకైతే ఆర్పీలు అయితే మనకు ఎల్లుండి నుండి అయితే రాబోతున్నారండి. అయితే ఆర్పీలు వచ్చిన తర్వాత వీళ్ళు అప్డేట్ అనేది చేస్తున్నారు ప్రతి ఒక్క డ్వాక్రా మహిళకు సంబంధించి. అయితే తప్పనిసరిగా ఈ మీరు ఈ మూడు పత్రాలు అనేది కంపల్సరీగా అయితే వాళ్ళకు ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. అయితే మీరు ఏమేమి ఇవ్వాలి, ఈ అప్డేట్ అనేది ఎందుకు చేస్తున్నారు, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే మనకు ప్రభుత్వం మారింది కాబట్టి, అంటే మనకు ముందు జగన్ గారి ప్రభుత్వం ఉంది, ఇప్పుడు ఏంటంటే మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది కాబట్టి, సో డ్వాక్రా మహిళల్లో మనకి ఏంటంటే వాళ్ళకి సంబంధించినటువంటి గ్రూపుల్లో సో ఈ ఆర్పీలు ఎవరైతే ఉన్నారో సో ఆర్పీల ద్వారా ఏంటంటే వీళ్ళు అప్డేట్ అనేది చేపిస్తున్నారండి. అయితే ఈ అప్డేట్ ఎందుకు చేస్తున్నారంటే డ్వాక్రా గ్రూపుల్లో ఎవరైతే రీసెంట్గా చేరి ఉంటారో మహిళలు వారి యొక్క పేర్లు అనేది అప్డేట్ చేస్తున్నారు. ఈ అప్డేట్కి సంబంధించి వారు ఎవరైతే ఆర్పీలు ఉంటున్నారో సో ఆర్పీలే డ్వాక్రా మహిళల ఇళ్లకు వెళ్ళి సో వారి దగ్గర ఉన్నటువంటి రేషన్ కార్డు, అలాగే ఆధార్ కార్డు, అలాగే మనకు గ్యాస్ బుక్కు సంబంధించిన డీటెయిల్స్ ఇవన్నీ తీసుకొని వాళ్ళ దగ్గర ఒక మొబైల్ యాప్ ఉంటుంది. సో ఆ యాప్లో వీళ్ళైతే అప్డేట్ అయితే చేస్తున్నారు. ఈ అప్డేట్ చేసింది మనకేంటంటే వాళ్ళ యొక్క పేరు అనేది నమోదు అవ్వడం అయితే జరుగుతుందండి. సో దీని కారణంగా వాళ్ళకు వచ్చేటటువంటి లోన్ కానివ్వచ్చు, అలాగే వాళ్ళకు వచ్చేటటువంటి వడ్డీ కానివ్వచ్చు, ఎలాంటి దాంట్లో కూడా వీళ్ళకు ప్రాబ్లం లేకుండా సో ఈ అప్డేట్ అనేది చేస్తారు. సో ఈ విధంగా అయితే మనకు ఆల్మోస్ట్ కొన్ని దగ్గరలు అయితే అయిపోయాయి, మరికొన్ని దగ్గరలు ఏంటంటే పెండింగ్లో అయితే ఉంది. సో ఎక్కడైతే పెండింగ్లో ఉందో వాళ్ళు ఎవరైతే ఆర్పీలు ఉన్నారో గ్రూపులకు సంబంధించి సో వాళ్ళే మీ ఇళ్లకు వచ్చి వాళ్ళు ఈ డాక్యుమెంట్స్ అనేది తీసుకొని వాళ్ళు మొబైల్ ఏదైతే ఉందో వాళ్ళ దగ్గర సో వా దాంట్లో అయితే మనకు అప్డేట్ అనేది చేయడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.